హలో అండి, రైస్ బ్యాగ్ని యూస్ చేసి ఇవాళ ఇంకో అద్భుతాన్ని చేసేద్దాము. అయితే నేను స్టిచ్చింగ్ చేసినప్పుడు చిన్న చిన్న ముక్కలన్నీ మిగిలిపోతాయి కదా, అవన్నీ ఇలా బ్యాగ్స్లలో నింపి పెడతానన్నమాట. నాకు ఏది కూడా వేస్టేజ్గా పడేయాలనిపించదు. ఇంకా ఇవన్నీ ఈరోజు తీసాను బయటికి. ఇవి తీసిన తర్వాత అనిపించింది వీటితోటి ఏదన్నా చేసేద్దామనేసి. ఇంకా మా పిల్లలు నేను కుస్తీపడి అన్ని క్లాత్స్ని నీట్గా సెట్ చేసేసుకొని ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేశామన్నమాట. పిల్లలతో సరదాగా అలా చేసినట్టు ఉంటుంది, మన పని కూడా అవుతుంది కదా. ఇంకా అన్నీ చేసేసి ఇలా పక్కన పెట్టేసుకున్నాను. అయితే ఈ అన్ని క్లాత్స్ పిచ్చి పిచ్చిగా ఉంటాయి, సైజ్ ఒకటి ఉండదు. అందుకనేసి అన్నీ ఒక సైజులోకి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. నేను ఈ బ్లూ కలర్ క్లాత్ని ఒక సైజులో కట్ చేసేసుకున్నాను. ఈ సైజ్ ప్రకారంగానే అన్ని పీసెస్ని కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అయితే దీనికి రైస్ బ్యాగ్ని యూజ్ చేస్తున్నాను. rice bag తోటి మనకు బేస్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకా ఇంట్లో ఉన్న వేరే వేరే డిఫరెంట్ సైజ్ ప్లేట్స్ని తీసేసుకోండి. అవన్నీ rice bag మీద పెట్టేసి సర్కిల్లో మార్క్ చేసేసి కట్ చేసేసుకోండి. ఈ విధంగా నేను ఇక్కడ ఐదు పీసులు తీసుకున్నాను. ఈ rice bag పీస్ని మనము క్లాత్ తోటి కవర్ చేయాలి. కింద ఒకటి క్లాత్ పెట్టేసి పైన rice bag వేసి మళ్ళీ క్లాత్ వేసేసి చుట్టు కుట్టు వేసేసామనుకోండి, మనకు ఇది బేస్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఈ విధంగా బేస్ రెడీ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలు ఉంటాయి కదా, అందులో ఒక పీస్ని ఇలా తీసుకున్నాను. ఇక్కడ చూపించినట్టుగా దీన్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. ముందు స్టార్టింగ్ కొంచెం చిన్న చిన్నగా చేసుకుంటూ వచ్చేసామనుకోండి, ఈ కార్నర్స్ రెండు మధ్యలో ఉన్న కార్నర్స్ వరకు ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ కార్నర్ నుండి స్టార్ట్ చేసేసి ఇలా క్లాత్ని మాత్రమే లాగుతూ ఉంటే మనకి ఎంచక్కా ఇలా షేప్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ షేప్ని ఈ క్లాత్ ఏదైతే మనం రెడీ చేసి పెట్టుకున్నామో రైస్ బ్యాగ్ది, ఆ దాని మీద పెట్టేసి రౌండ్గా కుట్టు వేసేసుకోవాలి. కొంచెం వెనకాల పాదాన్ని లేపుతూ ఇలా కుట్టామనుకోండి, మనకు స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అయితే మొత్తంగా ఇలా విధంగా కుట్టేసుకున్నాను. ఈ విధంగా రౌండ్గా కుట్టి వేసేసిన తర్వాత మధ్యలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే అలా కూడా ఉంచేసేయచ్చు, ఎందుకంటే ముందు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ని అయితే నేనైతే కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా మొత్తం రెడీ చేసేసుకున్నాను. ఇది పెద్ద సైజ్ అనమాట. దీని ప్రకారం ఇంకా నాలుగు సైజులు ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను అన్నీ కూడా. ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటికి మధ్యలో ఇంకో ప్లేట్స్ని ఇలా పెట్టి చూడండి. ఏ ప్లేట్ అయితే మనకు ఎగ్జాక్ట్గా మధ్యలోనే కూర్చుంటుందో ఆ ప్లేట్ సైజు కార్డ్బోర్డ్ని కట్ చేసేసుకోండి. అయితే ఈ విధంగా కార్డ్బోర్డ్ కట్ చేసి దాని మధ్యలోకి ఆపోజిట్ కలర్ ఏదైనా సరే మంచిగా ఉందనుకోండి, ఆ కలర్ తీసేసుకొని దీని చుట్టూ ఇలా గమ్ పెట్టేసి క్లాత్ని ముందు ఫోల్డింగ్ చేసేయాలి.
ఈ విధంగా గమ్ తోటి ఫోల్డ్ చేసేసిన తర్వాత మనకు ఇలా వచ్చేస్తుంది ప్లేట్ లాగా. రౌండ్ సర్కిల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే ఈ విధంగా వచ్చిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో బేస్ దాని మీద పెట్టేసి అతికించేసేయాలి. సో నేను ఇక్కడ హాట్ గమ్ యూజ్ చేశాను, మీరు కావాలంటే ఫ్యాబ్రిక్ గమ్ అయినా సరే యూజ్ చేయొచ్చు. ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్న వీటిని మీరు ఎలా యూజ్ చేయాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేను ఎలా యూజ్ చేశానో ఎండ్లో చూడండి. ఇలా రెడీ చేసుకున్న వాటిని మనం డెకరేషన్గా యూజ్ చేయొచ్చు, వాల్కి పెట్టుకోవచ్చు, ఇంకా వీటిని ఎలాగైనా యూజ్ చేయొచ్చు అనమాట. అయితే నేను మాత్రం వాల్కి ఈ విధంగా యూజ్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది లుక్ అయితే. లాంగ్ నుండి చూస్తుంటే అయితే అసలు క్లాత్ తోటి చేసినట్టే కనిపించట్లేదు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.